ఇక్కడ ఎవడో ఒంటరిగా పిల్లగాడు ఉన్నట్టున్నాడే. ఈ ఒంటరిగా పిల్లగాళ్ళు ఉంటే నాకు చాలా ఇష్టం. ఈ ఒంటరిగా ఉన్న పిల్లగాని నేను ఎత్తుకెళ్ళిపోతా.
అబ్బా ఏమంటాడుతున్నావు?
ఒరేయ్, నీ పేరేంట్రా?
నా పేరా కిట్టు.
ఇక నువ్వు ఫట్టు.
నువ్వెవరు?
నేను పిల్లల దొంగని,
నువ్వు పిల్లల దొంగ అయితే నా దగ్గరికి ఎందుకు వచ్చినావు?
నిన్ను ఎత్తుకు వెళ్ళడానికే.
మా అమ్మ వాళ్ళ దగ్గర కోకన్నది,
అందుకే నేను ఎత్తుకెళ్తా నిన్ను.
వద్దు వద్దు వద్దు.
తల్లిగారు చుట్టూగా అయిపోయిందా? బాగా రోజు ఉన్నట్టున్నావు కదా.
నాని
అయితే మరి రాదమ్మ ఆమెకు బయట తిరగకు, దొంగలు ఎత్తుకపోతున్న పిల్లల్ని ఎత్తుకపోయేటోళ్ళు విన్నావా?
నాని నేను చాక్లెట్లు కొనుక్కుంటా.
ఇంట్లో ఆడుకో, అటు ఇటు తిరగకు, చేయకు.
అమ్మ నేను చాక్లెట్లు కొనుక్కుంటా.
చాక్లెట్లు దుకాణంలో పోతావు కానీ పిల్లల దొంగలు తిరుగుతుర్రానని నాన్నమ్మ ఇప్పుడే చెప్పే కదా, బయట తిరగద్దు అంటున్నాడు.
నాకు పైసలు.
ఇంట్లోకు నడు, ఇంట్లోకు.
అగో ఇక్కడ పది రూపాయలు ఉన్నాయి, ఎవరికి తెలియకోకుండా నేను కొనుకొచ్చుకుంటా చాక్లెట్లు అన్నీ.
బంగారు తల్లా, ఎటుపోతున్నా?
దుకాణాలకి.
నేను బిస్కెట్ తెచ్చుకోవడానికి పోతున్నా, నాతో అత్తా?
అత్త.
చలో.
మా అమ్మ నేను అత్తనే,
ఏ ఎందుకు చెప్తే ఎందుకినో బయట పిల్లల దొంగలు తిరుగుతారంటే ఎందుకినో చెప్తే ఏమో అవసరం లేదు పో.
నేను అత్త. మా అమ్మ మంచిది కాదు, మా అమ్మ ఒకటేమైంది.
ఈ ఇంట్లో ఎవరు లేనట్టున్నారే. ఈ ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందిని ఎత్తుక వెళ్ళిపోతా.
అరే ఎవర్రా నువ్వు?
నేనా? మా అమ్మ నీ లెక్కనే మా ఇంట్లో చిన్నప్పుడే ఇచ్చిపెట్టిపోయింది, నేను ఒక్కనే ఉన్నా.
అవునా? ఇంతకుముందే మా అమ్మ కూడా నన్ను ఇసిపెట్టి వేయింది. ఇక్కడ నుంచి మన ఇద్దరం దోస్తుల.
అయితే మన ఇద్దరం కలిసి ఆడుకుందాం. నీ లెక్కనే ఇంకెవరన్నా మీ ఇంట్లో పిల్లలున్నారా?
మా ఇంట్లో ఎవ్వలేరు, నేను ఒక్కదాన్నే.
అయితే మన ఇద్దరం కలిసి ఆడుకుందామా? నాకు తెలిసిన చోటు ఉంది, అక్కడికి వెళ్దామా? చలో.
ఏమైనా పోరు అద్ద అద్ద పంపిస్తుంది, చేతి దొంగలు ఉన్నారా ఇంకా అంటే పంపిస్తుంది. ఏడవైందే ఏమో పోరి.
నేను పంపించలేదత్తమ్మ, పొమ్మని చూస్తే నేను ఇంట్లోనే ఉండవని చెప్పిన, అయినా ఇంట్లో అది ఏమో మరి పాడైతుంది కావచ్చు చెప్తూనే.
మరి గంగరాజు నీటికి ఉంది కావచ్చు, పాటమా చూడని ఎక్కుతాపా.
అమ్మ నన్ను అమ్మ మమ్మల్ని ఇచ్చిపెట్టుర్రి, అమ్మ మమ్మల్ని ఇచ్చిపెట్టుర్రి.
అయితే నన్ను కూడా ఇచ్చిపెట్టుర్రి.
అరే ఆట ఆడుకుంటామని తీసుకొచ్చి నన్ను ఇక్కడ బంధించిన వారా, ఇప్పుడు పోయి మా మమ్మీకి చెప్తా నీ పేరు.
మీ అందరిని చూస్తుంటే నాకు బాగా జాలిస్తుంది. బిస్కెట్ తింటా, బిస్కెట్ తింటరా, బిస్కెట్ తిన్నా.
బిస్కెట్
బిస్కెట్ తింటా, బిస్కెట్ తిను తిను, బిస్కెట్ తిను, బిస్కెట్ బిస్కెట్ తిను, బిస్కెట్ బిస్కెట్ నువ్వు తింటా, తిను తినురా తిను.
మంచిగా ఉంది బిస్కెట్.
ఇప్పుడు చూడు నేను ఈ బిస్కెట్ ఎట్లా తింటున్నా.
మరి నాకు ఒకటి ఈరా పెద్దది. మా అమ్మ పైసలు ఇవ్వండి ఈరా మాకు. అరే మా అమ్మ పైసలు ఇవ్వండి ఇయ్యరా, ప్లీజ్ ఈరా ఒకటి.
మీకు బిస్కెట్లు ఇచ్చి ఇక్కడ మిమ్మల్ని సాది పెద్ద చేద్దాం అనుకుంటున్నారా?
అరే మమ్మల్ని ఇక్కడికి ఎందుకు తెచ్చినావురా మరి?
మీ కిడ్నీలు, మీ కళ్ళు, మీ పార్ట్స్ అన్ని అమ్ముకొని లక్షలు సంపాదిస్తారా?
అరే గంగులేష్గా మేము ఎట్లా తప్పించుకుందాంరా?
అమ్మో నా బిడ్డ కనబడతలేదు, నిజంగా నా బిడ్డ కనబడతలేదు, నా బిడ్డ కనబడతలేదు. అమ్మో ఇది పోయిందో.
హలో డాన్, ఎక్కడున్నావు? నాకు నలుగురు పిల్లగాళ్ళు దొరికారు. నువ్వు వచ్చాయి, బేరం మాట్లాడుకుందాం.
వర్తు వర్మ వర్తు, భలే కొట్టావే నలుగురు పిల్లల్నే. ఇప్పుడు చూస్తా వాళ్ళు నలుగురిని చూసినాక బేరం మాట్లాడుకుందాం. ఏయ్ ఏం మాట్లాడుతున్నారా మీరు? నేను ఎవరా? డాన్, బిగ్గెస్ట్ డాన్. గీ ఊళ్ళో కానీ గీ రాష్ట్రంలో కానీ ఎక్కడ పిల్లల్ని కిడ్నాప్ చేసినా గాళ్ళని నాకే అమ్మాలే. గాల కిడ్నీలతో గోళీలాట ఆడుకుంటోని డాన్.
అయ్యో ఏమైందా పిల్లలు ఎక్కడున్నారా?
అయ్యో దుకాణంలోకి పోయినా, దుకాణం పోతే నా బిడ్డని ఇసిపెట్టి పోయినా, ఇసిపెట్టి పోతే కనబడతలేదు, ఇంటికి వచ్చే వరకు కనబడతలేదు. ఇక
అమ్మా పిల్ల దొంగనే.
మిమ్మల్ని వదిలిపెట్టా, మీరు నాకు కావాలి.
డాన్ రా, బేరం మాట్లాడుకుందాం.
బేరం మాట్లాడుకుందామా? సరేపా.
ఏం డాన్, చూసావు కదా నలుగురు పిల్లలు, ఎంత ఇస్తావు?
ఈ డాన్ని ఎంత ఇస్తావనే దమ్మొచ్చినాదిరా నీకు. నీ ఎంత ఇస్తే గంత తీసుకోవాలి. నలుగురు పొలాలకు కలిపి నలభై వేలు ఇస్తా.
ఏంది డాన్, ఈ నలుగురు పిల్లలు తీసుకుపోయి బయట అమ్ముకుంటే నాలుగు లక్షలు వస్తాయి, నువ్వు నలభై వేలు ఇస్తా అంటున్నావు.
అరే ఇదే మంచి ఛాన్స్ రా, మంచి వాళ్ళిద్దరికి వాళ్ళిద్దరికి గొడవలు పెట్టించి పుల్లలు పెట్టిద్దాం. అంతలోపు నువ్వే అందరినీ తీసుకొని రాపోరా. సరేనా?
డాన్, ఇది మోసం. నువ్వు నాలుగు లక్షలు ఇస్తేనే వాళ్ళ పిల్లల్ని ఇస్తా, లేకపోతే ఇవ్వను.
ఎంత బాగుందో.
గంత పెద్ద డాన్నే ఈ చిన్న డాన్ ఎదిరిస్తుండు. ఇజ్జత్ ఏంది?
ఈ చిన్న బుడంకాయల ముంగట నా ఇజ్జత్ ఇస్తావా? నిన్ను వదిలిపెట్టరే.
డాను గంత పెద్ద ఉన్నాడు, గీ చిన్న డాను ఒకటే గుద్దుకి పై గోడ కట్టుకుంటాడు, గాంత కట్టలేకపోతాడే.
రే పొట్టోడా, నువ్వు గింత అంటున్నావు, నువ్వు నన్ను చంపేంద్రా, నిన్ను చంపేస్తా.
ఆగు రాగు, మీ ఇద్దరు గొడవ పడకోకుర్రి. నా దగ్గర ఒక మంచి ఐడియా ఉంది. ఇక మీకు ఒక పోటీ పెడతా, పోటీ లెవెల్కి వెళ్తే మీ వాళ్ళ దగ్గరనే ఉంటాం.
సై
సై.
మీ ఇద్దరు పొలు పొలు కట్టుకోర్రి, వాళ్ళు బతుకుంటే వాళ్ళతో పోతాం. అరే కిట్టిగా, ఇదే మంచి సాని, నువ్వు తొందర పోయి అన్న అందరిని విసుకురాపోరా. సరే అక్క, తొందర పోయి పోరా.
అయ్యో పొద్దున్న నుంచి పిల్లగాళ్ళు పిల్లగాళ్ళు కనబడతలేరేం కనబడతలేరేమో, ఎట్లయిందేమో.
పొద్దున పోరాలు.
నానమ్మ నానమ్మ, వాళ్ళందరూ ఏడున్నారో నాకు తెలుసు, నన్ను కూడా కిడ్నాప్ చేసిర్రు, నేను తప్పించుకుని వచ్చిన.
ఎక్కడ ఎక్కడ ఎక్కడ
ఓ ఏడు చూపెడుతూ చూపెడుతూ.
నేను చూడు.
ఒరే డాను, నువ్వు డానంట్రా, ఈ కాంచెలు నేనంటాను. పిల్లలు చూసారు కదా, ఈ కాంచెలు నాతోనే ఉండండి మీరు. వీడు డాన్ కాదు, నేనే డాను.
ఒరే వర్తు వర్మ, కుక్కలు కుక్కలు కొట్టాడుకుంటే నాకెత్తుకపోయిన క్షేత్రం అన్నట్టు రాధం వేసిన ఉచ్చిలో మనం ఇరుక్కున్నాం రా. ఇది అంతగా పోరగాళ్ళ ప్లాన్ రా పడితే.
పోయిన కొడితే చచ్చేటట్టున్నారు ఇల్లు. ఇక కొంటలో పోలీస్ స్టేషన్ వారు తప్ప నానైతే మంచిగా చేస్తారు వీళ్ళని.
సరే పారి అన్నాడు.
పోలీస్ స్టేషన్ వారు ఎత్తుకపోతా ఆరు పిల్లవాళ్ళని.
అయిపోయి.